Hi friends, welcome back N A K S A to Z YouTube channel. Friends, ఈ రోజు అయితే మీకు ఒక మంచి డీసెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీసెట్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు గిన మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన వీడియో అయితే షేర్ చేయగలరు. అలాగే ఈ డీజేలో ఓనర్ గారు మనకి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. స్కోప్ బేస్లు టూ థౌజండ్ వాట్స్ రెండు, నాలుగు డువెల్ టాపులు, Ahuja each one speaker two hundred watts, అలాగే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వాట్స్ హెచ్ఎఫ్లు నాలుగు, డైనోటెక్ యాంప్లిఫైర్ ఒకటి, మిక్సర్ ఒకటి, క్రాస్ ఓవర్ ఒకటి, విత్ కేబుల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్కి కొంచెం మనీ అర్జెంట్ ఉండడం వల్ల ఈ డీజే అమ్ముతున్నా అని చెప్తున్నారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి ఒక లక్ష అరవై వేలు. ఈ అమౌంట్ కూడా ఇంకా మాట్లాడచ్చని చెప్తున్నారు, ఫిక్స్ కాదని చెప్తున్నారు, తక్కువ చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number eight one two one double six two four six five. Owner గారి విలేజ్ పాణ్యం, జిల్లా కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్లయితే ఓనర్కి ఫోన్ చేసి ఆ డీజే గురించి మాట్లాడుకుని ఇంకా తక్కువ కూడా చేస్తానని చెప్తుండ్రు. అలాగే పరిసర ప్రాంతాల్లో ఉంటే కనుక కాల్ చేసి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీరైతే టైం పాస్కి అయితే ఓనర్కి ఫోన్ చేయకండి, ఎందుకంటే వారికి మనీ అర్జెంట్ ఉండడం వల్ల డీజే అమ్ముతున్నారు కాబట్టి మీరు టైం పాస్గా చేస్తే కూడా అతనికి కూడా బాధ అనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. అలాగే మీకు మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట బిల్ అయితే నొక్కండి. చాలా మంది మన వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్, మీరు లైక్ చేసి కామెంట్ చేసి మన వీడియో షేర్ చేస్తే ఇంకా మంచి వీడియోలు చేయడానికి నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది. ఈ మధ్యలో కొంచెం వీడియోలు చేయట్లేదు, ఎందుకంటే లైక్స్ కానీ కామెంట్స్ కానీ వీడియో ఎక్కువ ర్యాంక్ వెళ్తా అని చెప్పి బాధతో చేస్తాను. మీరు మంచి సపోర్ట్ చేస్తే మంచిగా చేస్తాను వీడియోను. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.